ఒంగోలులోని పి.వి.ఆర్ ఉన్నత పాఠశాల శతాబ్ది ఉత్సవాలను వచ్చే ఏడాది జనవరిలో అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు శతాబ్ది ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బోడపాటి వెంకట సుబ్బారావు తెలిపారు. ఒంగోలులోని పి.వి.ఆర్ బాలుర పాఠశాలలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శతాబ్ది కమిటీ సభ్యులు ఉత్సవాల గురించి వివరించారు. 2026 జనవరి 10, 11 తేదీల్లో పి.వి.ఆర్ బాలుర ఉన్నత పాఠశాలలో శతాబ్ది ఉత్సవాలను నిర్వహించాలని నిర్ణయించడం జరిగిందని అన్నారు. ఈ ఉత్సవాల్లో పాఠశాలలో చదివి దేశ విదేశాల్లో ఉన్న విద్యార్థులు అందరూ హాజరు కావాలని కోరారు. ఇప్పటికే చాలా మంది విద్యార్థులు ఉత్సవాలకు హాజరవుతున్నట్లు సమాచారం అందించారని ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. పాఠశాల శతాబ్ది ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడానికి కమిటీ ఏర్పాట్లు చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా శతాబ్ది పోస్టల్ స్టాంపు విడుదల చేయడం జరుగుతుందని అన్నారు. పైలాన్ ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. పీవీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేసి దాని ద్వారా digital library, digital laboratory, AI learning, సీసీటీవీలు ఏర్పాటు చేస్తామని అన్నారు. ఉత్సవాల్లో భాగంగా పూర్వ విద్యార్థులకు పలు పోటీలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. పూర్వ విద్యార్థులు ఈ పోటీలలో ఉత్సాహంగా పాల్గొనాలని కోరారు. ఉత్సవాలకు ఎందరో ప్రముఖులు వస్తున్నారని తెలిపారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డిల సంపూర్ణ సహాయ సహకారాలతో నిర్వహిస్తున్న ఈ శతాబ్ది ఉత్సవాల్లో మంత్రులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఆనం రామనారాయణ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్ పాల్గొంటారని పేర్కొన్నారు. ఇంకా వివిధ రంగాల్లో ప్రముఖులు కూడా ఉత్సవాలకు హాజరవుతారని తెలిపారు. సమావేశంలో శతాబ్ది ఉత్సవ కమిటీ ఉపాధ్యక్షుడు ఓరుగంటి నరసింహశాస్త్రి, కార్యదర్శి కన్వీనర్ ఆరిగ వీరప్రతాప్, సహాయ కార్యదర్శులు గడియారం సుబ్బయ్య శర్మ, బొమ్మిశెట్టి కిషోర్, కార్యవర్గ సభ్యులు కాటా ఆంజనేయులు, అక్కరాజు రామకృష్ణ, పుచ్చకాయల గోవర్ధన్ రెడ్డి, మద్దులూరి శ్రీనివాసులు, మారెళ్ల సుబ్బారావు, చిట్టెం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలులో పీవీఆర్ మున్సిపల్ హై స్కూల్ స్థాపించి ఈ సంవత్సరంతో 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శతాబ్ది ఉత్సవాలు జరుపుతున్నాము. దానికి ప్రస్తుతం ఉన్నటువంటి విద్యార్థులు కానీ, పూర్వ విద్యార్థులు కానీ, ఇతర దేశాల్లో కానీ, ఇతర పట్టణాల్లో కానీ ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా మేము ఇక్కడ శతాబ్ది ఉత్సవాలకు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈ స్కూలు స్థాపించిన తర్వాత మన స్కూల్ నుంచి ఎంతోమంది విద్యార్థులు అనేక ఉన్నత పదవులను అలంకరించి రాష్ట్ర స్థాయిలోనూ, దేశ స్థాయిలోనూ, అంతర్జాతీయ స్థాయిలో కూడా ప్రఖ్యాతిగాంచారు. వారందరూ కూడా ఈ యొక్క సమావేశాలకి వస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో జరిగే రేపు జనవరి 10, 11 తేదీల్లో జరిగేటటువంటి కార్యక్రమాలకి ఎక్కడెక్కడ ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థులు అందరూ కూడా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక సంవత్సర కాలంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ, ఇక్కడ రాని కొంతమంది కూడా చాలా బ్యాచ్ల్ని గ్యాదర్ చేయటం, ఎక్కువ మంది అటెండ్ అయ్యేటట్టుగా చేయటం చేస్తున్నారు. తర్వాత ఈ ప్రోగ్రాంలో భాగంగా మేము ముందుగా వ్యవస్థాపకుల ఫ్యామిలీ వాళ్ళని, వాళ్ళ కోడల్ని, పిల్లల్ని ఇన్వైట్ చేసాం. పిసిపాటి వెంకటరంగయ్య గారి ఫ్యామిలీ వాళ్ళని.
తర్వాత రెండోది, ఇక్కడ పోస్టల్ స్టాంప్ కూడా మన స్కూల్ బొమ్మతో, పీవీఆర్ఎంఎస్ స్కూల్ బొమ్మతోటి, ఓల్డ్ స్కూల్ బొమ్మతోటి, గర్ల్స్ స్కూల్ బొమ్మతోటి వస్తుంది పోస్టల్ స్టాంపు. తర్వాత మన పైలాన్ కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాం పీవీఆర్ గర్ల్స్ స్కూల్లో. ఈ స్కూల్ గ్రౌండ్లో అన్ని ఏర్పాట్లతో 2 రోజులకి భోజనాలు, డిన్నర్లు, లంచ్లు అన్ని వసతులతోటి ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఈ సుబ్బారావు గారు చెప్పినట్టుగా ఈ సంస్థ నుంచి అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. యునైటెడ్ నేషన్స్ని ఇండియా తరఫు రిప్రజెంట్ చేసిన ఆయన కూడా ఇక్కడ స్టూడెంటే, సి కొండపేని. అట్లాగే సెంట్రల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేశాడు ఆయన, భద్రాజ్ కృష్ణమూర్తి గారు, ఆయన అంతర్జాతీయ ప్రముఖుడే. ఒంగోలులో మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, వాచిరాజు రామచంద్రరావు అని అంతర్జాతీయ చిత్రకారుడు. ఇటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, పేర్లని నేను చెప్పలేకపోవచ్చు. కాబట్టి ఈ సమావేశంలో నేను మీ ముఖత అందరినీ ఎక్కడ ఉన్నా సరే అందరి సమావేశానికి హాజరయ్యి ఈ ఉత్సవాన్ని జయప్రదం చేసి అది పర్మనెంట్గా ఇది గుర్తుండేటట్టుగా అందరికీ ఈ ఉత్సవం మనం చేసుకున్నామని గుర్తుండేటట్టుగా అందరికీ చేస్తారని భావిస్తూ నాకు అవకాశం కృతజ్ఞత తెలియజేస్తూ thanks చెప్తాను.
ఈ స్కూల్లో చదువుకున్నందుకు ఎంతో గర్విస్తున్నాం. నేను ముఖ్యంగా ఈ స్కూల్లో చదువుకొని ఇదే స్కూల్లో ఉద్యోగం చేస్తున్నాను. అందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఒంగోలు నగరంలో కానీ, రాష్ట్రంలో కానీ, పక్కనున్న రాష్ట్రాల్లో కానీ, పక్కనున్న దేశాల్లో కానీ అన్ని చోట్ల ఉన్న విద్యార్థులందరినీ ఒకసారి కలుపుకొని ఈ సంవత్సరం శతాబ్ది ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. దానికి మీరు మీకు తెలిసిన మీ మిత్రులకి, మీ పేరెంట్స్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా తెలియజేసి ఆ 10, 11 తారీఖుల్లో జరిగే శతాబ్ది ఉత్సవాలకి ఎక్కువ మంది హాజరై మనం ఆనందంగా గడిపే విధంగా ఉండేందుకు మీరందరూ సహకరించాలని ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం. అందరూ కలిస్తేనే ఈ కార్యక్రమం జయప్రదం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇది మన కార్యక్రమం, మన స్కూలు, మన కార్యక్రమం అనే విధంగా భావించి అందరూ సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాం.
1976 and 77 batch అండి పీవీఆర్ స్కూలు. ఈ మన మిత్రులు చెప్పారు, పీవీఆర్ స్కూలు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేమందరం అంటే పూర్వ ప్రస్తుత విద్యార్థులు అన్ని బ్యాచ్లు మిత్రులందరం కలిసి ఈ శతాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి మేము కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా జనవరి 10, 11 తేదీల్లో ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి మేమందరం నిర్ణయించుకున్నాం. ఈ 2 రోజుల పాటు పలు రకాలైనటువంటి సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ఒక ప్రఖ్యాతమైనటువంటి ఒక ఆర్కెస్ట్రా తోటి రకరకాలైనటువంటి క్లాసికల్ సాంగ్స్ని ప్రజెంట్ చేయటం కానివ్వండి, అలాగే మన చందు డ్యాన్స్ అకాడమీ, తర్వాత నళిని ప్రియ డ్యాన్స్ అకాడమీ వాళ్ళతోటి కొన్ని నృత్య రూపకాలు కానివ్వండి, కొన్ని మంచి మంచి సాంగ్స్ కూడా కంపోజ్ చేయటం జరుగుతూ ఉందండి.
తర్వాత కొన్ని స్కూల్ పిల్లల చేత, పీవీఆర్ స్కూల్ పిల్లలు బాలబాలికల చేత కొన్ని స్కిట్స్ కూడాను ప్రదర్శించడం జరుగుతూ ఉందండి. ఇవన్నీ కూడాను 2 రోజుల పాటు ఫుల్గా అందరికీ నచ్చే విధంగా అందరూ వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ కూడాను చాలా ఆనందించేటువంటి విధంగా ఈ కార్యక్రమాలన్నీ రూపొందించడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడాను ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ బయట ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళకి మిత్రులు కూడా తెలియపరిచి భారీగా హాజరయ్యి ఈ కార్యక్రమాలను విజయవంతం చేస్తారని చెప్పేసి అందరినీ కోరుతూ ఉన్నానండి పత్రికాముఖంగా. ధన్యవాదాలు.
జనవరి 10, 11 తారీఖుల్లో మనం బాల్యంలోకి వెళదాం, మనం అందరం కూడా బాల్యంలోకి వెళదాం అనే కార్యక్రమంలో భాగంగా మనందరం ఒకసారి గత మధుర స్మృతులను గుర్తు చేసుకుంటూ మన స్కూల్ వాతావరణాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకొని మనందరం మమేకం అవుదాం. మీరందరూ కూడా ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నా సరే అందరూ తప్పకుండా అందరూ విచ్చేసి ఇతోధికంగా కార్యక్రమాన్ని అందరూ అప్రిషియేట్ చేస్తారని, తర్వాత మీరందరూ కూడా ఆ రోజు కార్యక్రమాల్లో ప్రతి ఒక్కళ్ళు ప్రతి కార్యక్రమంలో కూడా ఎవరు మిస్ అవ్వకుండా చేస్తున్నాం. మేము ఈ గ్రూపులకి ఏదైతే ఉన్నాయో మన మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. మీ మీ గ్రూపుల్లో మీరందరూ కూడా ఎవరి వాళ్ళు పోస్టులు పెట్టండి, అట్లాగే వీడియోస్ చెప్పండి. తప్పకుండా అందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేయండి, జయప్రదం చేయండి. Thank you.
పీవీఆర్ హైస్కూల్ 100 సంవత్సరాల శతాబ్ది సందర్భంగా ఈ పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ పాఠశాలలో జరగబోయే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడిని ఇక్కడ ఎవరైతే పీవీఆర్ బాలుర బాలికల ఉన్నత పాఠశాలలో పనిచేశారో అటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా, పాఠశాలలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. మీరందరూ కూడా తప్పకుండా వచ్చి మీ అమూల్యమైన సందేశాలు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ చదివినటువంటి విద్యార్థులందరూ కూడా ఆనాడు మీకు పాఠాలు చెప్పినటువంటి యొక్క గురువులందరినీ కూడా ఒక్కసారి స్మరించుకుంటూ వారి అందరినీ కూడా చూసి ఆనందిస్తూ ఈ పాఠశాల యొక్క పూర్వ వైభవాన్ని, పూర్వ కీర్తిని, ప్రతిష్టను మీరంతా కూడా గుర్తించి అందరికీ నలుమూలలా ప్రపంచవ్యాప్తంగా తెలియపరచాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ స్కూలు ఇప్పుడు వరకు పుష్కర కాలం క్రితం 2012లో మొదటిసారిగా 86-87 బ్యాచ్ రీయూనియన్ ఫంక్షన్ చేసుకున్నాం. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా వివిధ బ్యాచీలన్నీ కూడా రీయూనియన్ ఫంక్షన్ చేసుకోవడం మొదలుపెట్టినాయి. ఈ 2025న స్కూలు తన 100 ఇయర్స్ పూర్తి చేసుకున్నందువల్ల అంతా పూర్వ విద్యార్థులందరి ఆధ్వర్యంలో ఘనంగా చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ ఉత్సవాలకి పూర్వ విద్యార్థులందరూ తమ కుటుంబ సభ్యులతోటి హాజరయ్యి కార్యక్రమాన్ని జనవరి 10, 11వ తేదీన జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పాఠశాలలో మేము చదవటం, అదే పాఠశాలలో మా కుటుంబ సభ్యులందరూ కూడా చదవటం, నేను ఇక్కడే ఉపాధ్యాయుడిగా చేరటం కూడా నాకు చాలా గర్వంగా ఉంది. ఈ శతాబ్ది ఉత్సవాలను విజయవంతంగా చేయటం కోసం ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలకు కూడా పర్యటించి మా సూపర్ సీనియర్స్ యొక్క సలహాలతోటి హైదరాబాద్, వైజాగ్, చెన్నై, బెంగళూరు ఎన్ఆర్ఐస్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ పాఠశాల ఈ ఉత్సవాన్ని ప్రారంభించడానికి మన ఎమ్మెల్యే గారు సుముఖత వ్యక్తం చేశారు. వారే అందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. ఎమ్మెల్యే గారు మరియు మన ఎంపీ గారు ఇద్దరు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మరి ఎమ్మెల్యే జనార్దన్ రావు గారి సహకారంతో మేము ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయడానికి సాహసించాం. అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వారు కూడా మాకు ఎంతో సహాయం అందిస్తున్నారు. మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, మున్సిపల్ శాఖ మంత్రులైనటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారు, సోషల్ వెల్ఫేర్ మంత్రి గారైనటువంటి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మరియు విద్యుత్ శాఖ మంత్రులైనటువంటి శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారని మేము వాళ్ళందరూ కూడా ఆహ్వానించాం. అలాగే శ్రీ కందుల దుర్గేష్ గారిని, మనోహర్ని గారిని కూడా ఆహ్వానించమని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్పున్నారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాలు విజయవంతమయ్యే విధంగా ప్రతి ఒక్క పూర్వ విద్యార్థి ఆనందించే విధంగా కార్యక్రమాల రూపకల్పన జరుగుతుందని మా మిత్రులందరూ కూడా తెలియజేశారు. 100 సంవత్సరాల చరిత్రను ఒక స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేసి పైలాన్ అనేది మున్సిపల్ శాఖ మంత్రుల వారి ద్వారా ఓపెన్ చేయించడానికి మేము సన్నాహాలు చేశాము. నిన్ననే మంత్రి గారిని కలిస్తే నారాయణ గారు ఖచ్చితంగా వస్తాను, మున్సిపల్ పాఠశాల కాబట్టి 100 సంవత్సరాలు జరిగింది కాబట్టి మేమందరం కూడా వచ్చి ఈ సభలో పాల్గొంటామని చెప్పి మాకు నిన్న సిఆర్డీలో చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ స్కూల్ ఫర్దర్గా కేవలం వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు, టిఫిన్లు ఏర్పాటు చేసి ఆనందించి సాంస్కృతిక కార్యక్రమాలతోటి ముగిసిపోదు ఈ కార్యక్రమం. ఒక ట్రస్ట్ లాగా ఏర్పడి పీవీఆర్ ట్రస్ట్ అనేది ఒకటి ఏర్పాటు చేసి భవిష్యత్తులో ఈ పాఠశాలలో ఉన్నటువంటి అవసరమైనటువంటి నిధులను సమీకరించడంలో కానీ, ఇక్కడ డిజిటల్ లైబ్రరీ, డిజిటల్ ల్యాబొరేటరీని ఏర్పాటు చేయడంలో కానీ మేము కృషి చేస్తున్నాం. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా లెర్నింగ్ ప్రాసెస్ని డెవలప్ చేయడానికి మా పూర్వ విద్యార్థులు ముందుకొచ్చారు. వారి యొక్క సహకారంతో పీవీఆర్ఎస్ స్కూల్ అనేది పొటెన్షియాలిటీ, వైటాలిటీ అండ్ రియాలిటీ అనేటువంటి దానికి గుర్తుగా ఉండే విధంగా భవిష్యత్తులో కూడా ప్రభుత్వ పాఠశాల అన్నిటికంటే ఎక్కువగా మనగలిగే విధంగా మేము కొన్ని ప్రోగ్రామ్స్ని డిజైన్ చేస్తున్నాం. వాటన్నిటినీ తర్వాత బ్రోచర్లో పొందుపరుస్తాం. నిన్నే మున్సిపల్ శాఖ మంత్రి గారితో మాట్లాడటం జరిగింది. వారు కూడా విద్యాశాఖ మంత్రి గారు వచ్చిన తర్వాత మేము ఏ అయితే భవిష్యత్తు విద్యా కార్యక్రమాల్లో సహకారం అందిస్తామో వాటి గురించి కూడా చర్చించడం జరుగుతుందని చెప్పి ఆయన దగ్గర కూడా మాట తీసుకోవడం జరిగింది. కేవలం 100 సంవత్సరాల చరిత్ర గురించి చెప్పుకుంటూ ఆగిపోక భవిష్యత్ తరాలకు కూడా స్ఫూర్తినిచ్చే విధంగా భవిష్యత్తు విద్యార్థులను మంచి విద్యార్థులుగా తీర్చిదిద్ది సమాజాన్ని, తద్వారా మన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసేటువంటి సేవకులుగా తయారు చేయడంలో మేమంతా ముందుంటామని మా పూర్వ విద్యార్థులందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. వాళ్ళందరి తరఫున నేను కన్వీనర్గా ఉన్నాను కాబట్టి భవిష్యత్తు కార్యక్రమాలన్నిటికీ కార్యాచరణ రూపొందిస్తాం. అది మొత్తాన్ని కూడా ఆ రోజు జరిగేటువంటి 10, 11 తారీఖులో జరిగేటువంటి సమావేశంలో ప్రకటిస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.